రాగి ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పున్నర రాగులు వేసుకుని 2-3 సార్లు వాష్ చేసి ములిగేంత వరకు వాటర్ పోసుకుని 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. వేరే గిన్నెలోనికి కప్పు మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పు అయితే మినపప్పు రాగులు తీసుకున్నామో అదే కప్తో కప్పున్నర ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకుని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. చిన్న గిన్నెలోనికి పావు కప్పు అటుకులు నానబెట్టుకోవాలి. పిండి రుబ్బే ముందు ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే అటుకు అనేది సరిపోతాయి. పప్పు అనేది నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న రాగులు వేసుకుని తర్వాత అటుకులు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న మినపప్పులో వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ పిండి వేసుకుని మనం రుబ్బి పెట్టుకున్న మినపప్పులో వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఇడ్లీ పిండి దోశ పిండిలు అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెడతాము, అలానే పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత కొద్దిగా పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇదే పిండితో రాగి దోశను కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా నూనె అప్లై చేసుకుని మనం కలుపుకున్న పిండి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ అనేవి ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేసి తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా రాగి ఇడ్లీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. వీడియో పైన ఒపీనియన్ని